హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి మరో మూడు రోజుల్లో అయితే శుభవార్త అయితే రానుందండి. ఈ శుభవార్త ఏంటనే పూర్తి వివరం తెలుసుకుందాం. ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే సర్దుబాటు చేయబోతున్నట్టు సమాచారం అండి. ఏవేవి సర్దుబాటు చేస్తుందో పూర్తిగా అయితే వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముందుగా ఉద్యోగులకి సంబంధించి మరో మూడు రోజుల్లో అయితే ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోబోతుందండి. ఉద్యోగ సంఘాలతో ఎప్పుడు చర్చ చేయాలని చెప్పి డేట్ అయితే ఫిక్స్ అయితే చేయబోతుందండి. ఇక డేట్ ఫిక్స్ అయిన తర్వాత ఏవేవి సర్దుబాటు చేస్తుందో అన్న విషయాలను అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఖచ్చితంగా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ముందుగా వచ్చేసి ఉద్యోగులకు సంబంధించి ఫస్ట్ నిర్ణయం అయితే డిఏ డిఆర్ బకాయిలని జమ చేసేదానికి షెడ్యూల్ని అయితే రూపొందించబోతుందండి. అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి పిఆర్సి అరియర్స్ను కూడా జమకు సంబంధించి షెడ్యూల్ని అయితే రూపొందించబోతుంది. అదేవిధంగా ప్రభుత్వం ఐఆర్కు సంబంధించి ఉద్యోగ పెన్షనర్లు అయితే ఆశలు అయితే పెట్టుకుంటారండి. ప్రభుత్వ అనుబంధ సంస్థలు రంగాల్లోని వారికి నూతన పిఆర్సీ ప్రయోజనాలు అయితే అందనున్నాయి. ఏపీలో అయితే ఎన్నికలు ముగిసిన నేపథ్యంలో టీడీపీ అధికారంలోకి రావటం అయితే జరిగిందండి. టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ యొక్క ఐఆర్ అయితే ప్రకటిస్తామని ముందుగానే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి దసరా సందర్భంగా ఈ యొక్క ఐఆర్ ప్రకటన అయితే ఉంటుంది అని చెప్పి ఉద్యోగ సంఘాలు అయితే అంచనా అయితే వేస్తున్నారండి. దసరా సందర్భంగా దసరా కానుకగా అయితే ఈ యొక్క ఐఆర్ అయితే ప్రకటన ఉండబోతుంది అని చెప్పి ఉద్యోగులు అయితే భావిస్తున్నారు, ఉద్యోగ సంఘాలు. ఇదే విషయాన్ని ఉద్యోగుల పెండింగ్ బకాయిలపై కూడా ఈ విధంగా అయితే షెడ్యూల్ అయితే రూపొందించబోతుందండి ప్రభుత్వం. అయితే దీనికి సంబంధించి పన్నెండవ పిఆర్సీకి సంబంధించి కూడా ఈ యొక్క దసరాకు అంటే ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకోబోతుంది. ద పిఆర్సీలో కదలిక కూడా దసరా సందర్భంగానే వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టయితే తెలుస్తోందండి. ఎందుకంటే పిఆర్సీకి కొత్త నివేదికనైతే ఏ విధంగా వేయాలి అని చెప్పి ఉద్యోగ సంఘాలతో చర్చ అయితే చేసిన తర్వాత ఈ యొక్క దసరాకు సంబ దసరాకైతే ఈ యొక్క పిఆర్సీలో అయితే కదలిక అయితే వస్తుందని చెప్పుకోవాలి. అదేవిధంగా ఉద్యోగులకి సంబంధించి ఐఆర్ ఎంత శాతం ఇస్తారు అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ అయితే అయ్యిందండి. ఐఆర్ ఎంత శాతం ఇస్తారు అన్నట్లయితే మొన్న ఉద్యోగులైతే ఇరవై ఏడు శాతం ఐఆర్ను చంద్రబాబు గారిని కోరినప్పుడు ఆయన సానుకూలంగానే స్పందించడం అయితే జరిగిందండి. సానుకూలంగా స్పందించి అంటే ఉద్యోగ సంఘ నేతలతో చర్చించిన తర్వాత ఈ యొక్క నిర్ణయం తీసుకుంటాం, అధికారిక ప్రకటన అయితే చేస్తాము అని అయితే చెప్పారు. ఉద్యోగులు మాత్రం ఐఆర్కు సంబంధించి ముప్పై శాతం అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. ముప్పై శాతం ఐఆర్ని అయితే ఇవ్వాలి. ఎందుకంటే పన్నెండవ పిఆర్సీ సంవత్సరం కాలం పాటు ఆలస్యమైంది. అదేవిధంగా ఈ అంటే పదకొండవ పిఆర్సీలో కూడా భారీగా నష్టమైతే వాటిల్లిందని చెప్పి ఖచ్చితంగా ముప్పై శాతం ఐఆర్ని అయితే ఉద్యోగులు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రభుత్వం అయితే ఈ విధంగా అయితే ఇరవై ఏడు శాతం ఇచ్చేదానికి ముఖ్యంగా ఇరవై ఏడు శాతం ఐఆర్ ప్రకటన అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఎందుకంటే ఇంతకుముందు పిఆర్సీలో కూడా ఇరవై ఏడు శాతమే ఇవ్వడం జరిగింది కాబట్టి ఇప్పుడు కూడా మళ్ళీ ఇరవై ఏడు శాతం అయితే ఇచ్చి మెరుగైన ఫిట్మెంట్ అయితే ఇవ్వబోతున్నట్టు సమాచారం అండి. ముఖ్యంగా ఫిట్మెంట్ వచ్చేసి ఈసారి తగ్గకుండా ఇరవై ఏడు శాతమే ఫిట్మెంట్ కూడా ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు సమాచారం అండి. అయితే పోయినసారి ఐఆర్ ఎక్కువ ఇచ్చి ఫిట్మెంట్ తక్కువ ఇవ్వటం వల్ల అంటే ఉద్యోగులకి జీతాలు అయితే తగ్గాయి కాబట్టి ఈసారి ఫిట్మెంట్ పిఆర్సీ తగ్గితే అంటే ఐఆర్ కంటే ఫిట్మెంట్ తగ్గితే ఉద్యోగులు ఒప్పుకునే అవకాశమే లేదు కాబట్టి ఖచ్చితంగా ఈసారి ఫిట్మెంట్ ఐఆర్ రెండు ఒకటే లెవెల్లో అయితే ఉండబోతున్నట్టు సమాచారం. ఇరవై ఏడు శాతంగా అయితే అనుకుంటున్నారండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఇవన్నీ కూడా ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో చర్చించిన తర్వాత అన్ని సర్దుబాటు అయితే చేయబోతుంది. అయితే ఉద్యోగ సంఘాలతో చర్చ అయితే మరో మూడు రోజుల్లో డేట్ అయితే ఫిక్స్ అయిపోయి మొత్తం ఉద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్లు అయితే రానున్నాయి. ఈ ప్రభుత్వం అన్న చెప్పిన మాట నిలబెట్టుకుంటుందని ఆశ అయితే ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు. మరి చూడాలి ఏం జరుగుతుందో. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.